Welcome to fact check. నేను వైష్ణవి. rekha gupta మరో పేరు రేఖారాణి. విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఆమె. అయితే rekha gupta కుటుంబం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హర్యానాలోని జింద్ జిల్లాలో పుట్టి జన్మించారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో rekha gupta తండ్రి పనిచేసేవారు. అయితే విద్యార్థి దశలోనే ఢిల్లీ యూనివర్సిటీ ప్రెసిడెంట్గా ఆమె రెండుసార్లు ఎన్నికయ్యారు. rekha gupta delhi bjp ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ మహిళా మోర్చా జాతీయ ఉపాధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. అయితే ఈవిడ తర్వాత పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చారు. బీజేపీ పార్టీ తరపున మొదటిసారిగా పితంపురం కౌన్సిలర్గా, షాలిమర్ బాగ్బీ నుంచి కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. ఢిల్లీకి మేయర్గా కూడా పనిచేశారు ఈమె. రెండు వేల పదిహేను ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ గాల్లో ఓడిపోయారు. రెండుసార్లు ఆప్ అభ్యర్థి బందనా కుమారి చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే ఇప్పుడు మూడొకసారి అదే నియోజకవర్గం నుంచి బందనా కుమార్ని ఇరవై తొమ్మిది వేలకి పైగా ఓట్ల తేడాతో ఓడించి ఘన విజయం అందుకున్నారు. ఆమె రాజకీయ ప్రయాణానికి, నాయకత్వ సమర్థతకు మెచ్చి ప్రధాని మోదీ, అమిత్ షా సీఎం పదవి అప్పగించారు. ఢిల్లీలో నాలుగో మహిళా సీఎం rekha gupta. గతంలో సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతీషి ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఈ ముగ్గురులో సుష్మా స్వరాజ్, అతీషి కొద్ది రోజులు మాత్రమే సీఎంగా ఉన్నారు. రేఖ భర్త మనీష్ గుప్తా ఢిల్లీలోనే స్పేర్ పార్ట్స్ వ్యాపారం చేస్తున్నారు. ఆమె రాజకీయాన్ని ఉపయోగించుకొని అడ్డదారుల్లో సంపాదించాలి అనుకోరు. అందుకే ఇప్పటికీ కూడా స్పేర్ పార్ట్స్ వ్యాపారాన్నే చేస్తున్నారు. భార్య రాజకీయం మాత్రం భర్త పూర్తి మద్దతు ఇస్తున్నారు. rekha gupta కుమార్తె హర్షిత కూడా తండ్రికి వ్యాపారంలో సాయం చేస్తుంటారు. అత్యంత సామాన్యులు, దిగువ నుంచి ఎదిగిన వారు కూడా సీఎం కావచ్చని rekha gupta మరొకసారి నిరూపించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.